10వ కీర్తన 2వ వచనము మొదటి భాగం. దుష్టుడు గర్వించి దీనుని వడిగా తరుముచున్నాడు. దుష్టుడు గర్వించి దీనుని వడిగా తరుముచున్నాడు. కాబట్టి ఈ భూమి మీద ఉన్న ఈ యొక్క విధానం ఏమిటంటే, ఎవడికి బలం ఉంటే వాడిది రాజ్యం, ఎవడికి నోరుంటే వాడిది రాజ్యం. కాబట్టి ఎవడికి ఏది ఉంటే వాడే నడుస్తుంది అనమాట. మనం ఎన్ని చెప్పినా జరిగేది మాత్రం అదే. సరే, అయితే ఇప్పుడు దుష్టుడు గర్వించి బలహీనుణ్ణి, చేతగాని వారిని, దీనుని తరుముతూ ఉన్నాడు. ఆ విధంగా ఈ బలహీనులైన వారు, దీనులైన వారు వాళ్ళు ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నారు. చూడండి, 10వ వచనం చదువుదామండి. 9వ కీర్తన 10వ వచనం. యెహోవా, నిన్ను ఆశ్రయించిన వారిని నీవు విడిచిపెట్టువాడు కావు, కావున నీ నామం ఎరిగిన వారు నిన్ను నమ్ముకొందురు. కాబట్టి కీర్తనకారుడు అంటున్నాడు, ఇలాంటి పరిస్థితిలో నిన్ను ఆశ్రయించిన వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు. ఎవరైతే ఆయన ఆశ్రయిస్తారో వారిని విడిచిపెట్టే దేవుడు కాదు. కాబట్టి చాలాసార్లు మనము ఉన్న పరిస్థితులు బట్టి, ఉన్న ఇబ్బందులు బట్టి, లేదా మనకంటే బలవంతులు, మనకంటే శక్తివంతమైన వారు మనం తరుముచున్నప్పుడు మనం ఎంతో కలత చెందుతాము, అలానే బాధ, వేదన అనుభవిస్తాము. కొన్నిసార్లు మనిషి నిరీక్షణ లేకపోతే ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతారు. ఎందుకంటే ఇది నేను బయటపడే పరిస్థితి కాదు, నేను బయటపడే విధము లేదు అనేసి. అయితే ఎవరైతే ప్రభును ఆశ్రయిస్తారో, ఎప్పుడైతే మనం ప్రభును ఆశ్రయించామో, మన దేవుడు మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. మన దేవుడు మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. 11వ వచనం కూడా చదవండి. 9వ కీర్తన 11వ వచనం.
సీయోను వాసి అయిన యెహోవాను కీర్తించుడి, ఆయన క్రియలను ప్రజలలో ప్రచురం చేయుడి.
కాబట్టి ఇక్కడ అంటున్నాడు, సీయోను వాసి అయిన యెహోవాను కీర్తించుడి. ఎందుకంటే ఆయన మనల్ని విడిచిపెట్టలేదు. కాబట్టి మనం ఇబ్బందులో, అది ఒకవేళ దౌర్జన్యము అలాంటిది అయి ఉండొచ్చు, లేదా ఇంకేదైనా అవ్వచ్చు. మనము అన్యాయం అవుతున్నప్పుడు, మనం తరమబడుచున్నప్పుడు, ఆయనకు మొరపెట్టినప్పుడు ఆయన మనల్ని విడిచిపెట్టలేదు. ఒక సత్యం ఏమిటంటే, మన దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు. కాబట్టి మన దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు. సోదరుడ సహోదరి, ఆయన మనకు మన బాధలో, మన వేదనలో మొరపెట్టినప్పుడు మన మీద యోగ్యులమని కాదు, మన మీద మంచివారమని కాదు, అయితే ఆయన తన కృపను బట్టి మాత్రమే మనల్ని కనికరించాడు. కృపను బట్టి మాత్రమే ఆయన మనకు జవాబిచ్చాడు. కాబట్టి దేవుని కృప. కాబట్టి ఇక్కడ చూస్తే మన దేవుడు మనం విడిచిపెట్టే దేవుడు కాదు. చాలాసార్లు మనల్ని బట్టి కాదు చేసేది. మనం ఆలోచిస్తే మనల్ని బట్టి ఆయన చేయట్లేదు, మనల్ని బట్టి అయితే చేయలేరు ఆయన. ఎందుకంటే మనకున్న దరిద్రమైన లక్షణాలు, మనకున్న ఆ యొక్క బలహీనతలు కానీ, మనకున్న పతనాలు కానీ చూస్తే ఆయన మనల్ని శిక్షించాల్సిన తప్ప మనల్ని ప్రేమించలేడు, ఆయన మనకు మేలు చేయలేడు. అట్లాంటి రకం. అయితే ఆయన కృపను బట్టి మాత్రం. కాబట్టి ఆయన కృప కృప అనే మాట ఏమిటంటే అర్హత లేని వాడిని ప్రేమించడం, అర్హత లేని వాడిని ప్రేమించడమే కృప. కాబట్టి మనం అర్హత లేకపోయినప్పటికీ కేవలం మొరపెట్టాము కాబట్టి ఆయన మనం విడిపించాడు. కేవలం ఆయన సహాయం కోరాము కాబట్టి ఆయన మన పక్షముగా తను పోరాడి మనల్ని విడిపించినందుకు కృతజ్ఞత చెల్లిస్తాం. స్తుతి ఆరాధన ప్రభుకు అర్పిస్తాం.